నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ అనిరుద్ బోస్, జస్టిస్ సుదేషన్ దులియా. ఎవరైనా సరే ఫిక్స్డ్ అసెట్ స్థిరాస్తులు తమకు హక్కు లేకుండా వేరే వాళ్ళకి sale deed కానీ మార్టిగేజ్ కానీ ఇంకేదైనా విధంగా ట్రాన్స్ఫర్ చేస్తే అటువంటి డీడ్ చెల్లుతుందా అంటే ఇదే విషయాన్ని నివృత్తి చేస్తూ ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది మహేదేవన్ వర్సెస్ తయార్ ఖాన్. ఇది 9/4/2024లో వచ్చింది. ఈ కేసులో కొంతమంది లీగల్ ఎయిర్లు ఒక వ్యక్తికి sale deed రిజిస్టర్ చేశారు. ఆ లీగల్ ఎయిర్కి హక్కే లేదు, అయినా కూడా sale deed రిజిస్టర్ చేశారు. sale deed అయిన తర్వాత ఇది సుప్రీంకోర్టు దాకా వచ్చింది. సుప్రీంకోర్టు అండం ఏంటంటే మీకు ఒరిజినల్గా హక్కున్న స్థిరాస్తులపైన మాత్రమే మీరు రిజిస్టర్ చేయాలి, కానీ ఇట్లా పూర్తి హక్కులు లేకుండా, సర్వ హక్కులు లేకుండా మ్యాటర్ కేసులు లో పెండింగ్ ఉంటుండగా ఏ హక్కులు సంక్రమించకుండా ఇటువంటివి చేస్తే అటువంటి sale deed కానీ, గిఫ్ట్ డీడ్ కానీ, ట్రాన్స్ఫర్ డీడ్ కానీ చెల్లదు అని చెప్పేసి ఈ తీర్పు క్లియర్గా చెప్తోంది. ఈ తీర్పు ద్వారా మరొకసారి మన అందరికీ తెలిసిందేంటి, ఎవరికైనా సరే స్థిరాస్తుల మీద పూర్తి హక్కులు ఉన్న వాటికి మాత్రం ట్రాన్స్ఫర్ చేస్తేనే చెల్లుతాయి. హక్కు లేకుండా దీంట్లో ఈ విధంగా sale deed కానీ, ట్రాన్స్ఫర్ డీడ్ కానీ, గిఫ్ట్ డీడ్ కానీ చేస్తే ఎటువంటి హక్కులు సంక్రమించవు, ట్రాన్స్ఫర్ అవ్వవు అని తీర్పు ద్వారా మరొకసారి అందరికీ తెలుస్తోంది. Thank you.